భవానీ మాలలు ఎవరు వెయ్యాలి, ఎలా వెయ్యాలి, వేసిన వాళ్ళు నియమాలు ఎలా పాటించాలి అని భక్తులు చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలు భవానీ మాల నియమాలు, ఎవరైనా భవానీ మాల వేయవచ్చు. అయితే ఆడవాళ్ళ మీద ఋతుక్రమణం ఉండేటువంటి వాళ్ళు, మెన్సెస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు చూసుకుని భవానీ మాల వేయాలి, మండల దీక్ష వెయ్యాలి. అది చేయలేకపోతే అర్ధమండలం అని చెప్పారు, కానీ మండలం అనేటువంటిదే ప్రధానంగా చెప్పడం జరిగింది. భవానీ మాల వేసేటువంటి వాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగే వాళ్ళు బొట్టు పెట్టుకోవడం, కాటుక, కాళ్ళకు పట్టీలు, పువ్వులు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, ఎర్ర వస్త్రాలు ధరించడం, అలాగే భవానీ గురు భవానీ ద్వారా మాల ధరించడం అనేది ఉంది. కానీ మగవాళ్ళు కూడా విచిత్రం ఏమిటంటే వీళ్ళు కూడా ఆడవాళ్ళలాగే కాటుకు పెట్టేసుకోవడం, కాళ్ళకు పట్టీలు పెట్టేయడం, అవసరమైతే జడేసేసుకోవడం, పూలు పెట్టేసుకోవడం, అలాగే వీళ్ళు కూడా మంగళసూత్రాలు కూడా ధరించేయడం, ఆ ఎంత ఆశ్చర్యమో చూడండి. ఆ తర్వాత వీళ్ళు కాళ్ళకు పట్టీలు పెట్టడం, కాటుకు పెట్టడం, ఇలా ఆడవాళ్ళ తయారవుతూ ఉన్నారు. అలా తయారవ్వవద్దు. తయారు.